Hi friends, welcome to the my channel. ఏకంగా ఏడు నదులు కలిసే ప్రదేశం. ఏడాదిలో ఎనిమిది నెలల పాటు నీటిలో ఉండి కేవలం నాలుగు నెలల పాటే భక్తులకు దర్శన భాగాన్ని కలిగించే ఆలయం. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న పవిత్రమైన స్థలము. ఎంతోమంది మునులకు తపస్సుకు ఆశ్రయమిచ్చిన ప్రాంతము. అంతేకాకుండా వేల సంవత్సరాల క్రితము ప్రతిష్ఠించిన వేపలింగం ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా పూజలు అందుకుంటూ ఉంది. మరి ఇంతటి అద్భుతమైన ప్రదేశం ఎక్కడ ఉంది? ఈ ఆలయ విశేషాలు ఏమిటో తెలుసుకోవడానికి మనం ఈ వీడియో చివరిదాకా చూద్దాం. ఇది కర్నూలు జిల్లాలో ఆత్మకూరు సమీపంలో పాములపాడు మండలం నుంచి sangameswaram చేరుకోవచ్చు. ఈ ఆలయం మొదటగా నది ఒడ్డున ఉండేది. శ్రీశైలం డ్యాం నిర్మాణం తర్వాత సంగమేశ్వర ఆలయము ఇరవై మూడు సంవత్సరాల పాటు నీటిలోనే మునిగిపోయింది. అసలు ఇక్కడ ఆలయం ఉంది అన్న విషయం కూడా చాలామంది జనాలు మర్చిపోయారు. రెండు వేల మూడు సంవత్సరం తర్వాత శ్రీశైల డ్యాం నీటి మట్టం పడిపోయిన టమ సమయంలో ఈ ఆలయము నీటి నుంచి బయటపడింది. అప్పటి నుంచి కూడా తిరిగి ఆలయంలో పూజలు ప్రారంభమయ్యాయి అని ఇక్కడి భక్తులు చెప్తూ ఉంటారు. ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు పూర్తి నీటి మట్టము. ఎనిమిది వందల అరవైకి శిఖరం బయటపడుతుంది. ఎనిమిది వందల ముప్పై ఐదు అడుగులకు ఆలయం పూర్తిగా బయటికి వస్తుంది. శ్రీశైల జలాశయానికి వరద నీరు గరిష్ట స్థాయి మించి వచ్చినప్పుడు శ్రీశైలం ప్రాజెక్టు వాటరు వెనక్కు వస్తాయి. అనగా శ్రీశైలం బ్యాక్ వాటరు వెనకకు వచ్చినప్పుడు ఈ ప్రాంతమంతా కూడా మునిగిపోతుంది. మళ్ళా నీరు తగ్గినప్పుడు బయటపడుతుంది. ఈ ఆలయము నీటి ప్రవాహము రోజురోజుకు పెరుగుతూ ఉన్న ఈదుకుంటూ వెళ్తూ అర్చక స్వాములు స్వామివారికి పూజలు చేస్తూ ఉంటారు. పూర్తి స్థాయి నీరు వచ్చినప్పుడు మాత్రము ఈ ఆలయం దాదాపుగా ఎనిమిది నెలల వరకు పూర్తిగా నీటిలోనే ఉండిపోతుంది. ప్రతి ఏటా కూడా ఇది ఒక అద్భుతమైన ఘటన అనే చెప్పవచ్చు. ప్రపంచంలో ఏడు నదులు ఒకే చోట కలిసి ప్రవహించే ఏకైక ప్రదేశము సంగమేశ్వరము. తుంగ, భద్ర, కృష్ణ, వేణి, భీమ, మలపహరిణి, భవనాశిని నదులు కలిసే ప్రదేశం. దీనినే సంగమేశ్వరము అని అంటారు. అహోబిలం కొండల్లో పుట్టిన సెలయేరు భవనాశిని నదిగా రూపాంతరం చెంది కృష్ణానదిలో కలిసే స్థలం ఇది. ఈ నదులలో భవనాశిని నది మాత్రమే పురుషుడి పేరు ఉన్నటువంటి నది. మిగిలినవన్నీ కూడా స్త్రీ పేరు ఉన్నటువంటి నదులే. ఈ ఆలయానికి మరొక ప్రత్యేకత కూడా ఉంది. వేల సంవత్సరాల క్రితము ఇక్కడ ప్రతిష్ఠించిన వేపలింగము ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉంది. ఏడు నదులు కలిసే చోటున ఉన్న శివుడి ప్రతిరూపము అయిన వేపలింగాన్ని దర్శిస్తే నరకలోక ప్రవేశం నుంచి తప్పించుకోవచ్చు అని భక్తులు నమ్ముతారు. ఇక ఈ ఆలయ పురాణానికి వచ్చినట్లయితే పూర్వము ఈ ప్రాంతంలో దక్షయజ్ఞం జరిగింది అని, ఆ సమయంలో దక్షుడు తన భార్యను అవమానించడంతో ఆమె అగ్నివాటికలో పడి మరణించింది అని మనకు స్థల పురాణం చెప్తుంది. సతీదేవి శరీరం నివృత్తి అయిన ప్రాంతం కాబట్టి నివృత్తి సంగమేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఇంకొక కథనం ప్రకారం పాండవులు వనవాస సమయంలో ధర్మరాజు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్టాల ప్రతిష్ఠించాలని నిర్ణయించి ఆయన ఆదేశంతో శివలింగం తీసుకురావడానికి కాశీకి వెళ్ళిన భీముడు ప్రతిష్ఠ సమయానికి కూడా రాలేదు. ఋషుల సూచన మేరకు ధర్మరాజు వేపమొద్దును శివలింగంగా మలిచి ప్రతిష్ఠించి పూజలు చేశాడు. దీంతో ఆగ్రహం చెందిన భీముడు తాను తెచ్చిన శివలింగాన్ని నదిలో విసిరివేశాడు. భీముని శాంతింప చేయడానికి అతడు తెచ్చిన శివలింగాన్ని నదీ తీరంలోనే ప్రతిష్ఠించి భీమలింగంగా దానికి పేరును పెట్టారు. భక్తులు భీమేశ్వరుని దర్శించుకున్న తర్వాతనే సంగమేశ్వరుని దర్శనం చేసుకోవాలి అని స్థల పురాణం చెప్తుంది. మరొక కథనం ప్రకారము జనుల పాప ప్రక్షాళన చేసిన గంగాదేవికి కాకి రూపం రాగా ఈ సంగమంలో స్నానం చేసి హంసలాగా మారింది అని, ఆమె పాపాలు నివృత్తి అయినందున దీనికి నివృత్తి సంగమేశ్వరము అన్న పేరు వచ్చిందని అంటారు. కోస్తా తీర ప్రాంతంలో పంచారామాలు ఉండగా ఇక్కడ మల్లేశ్వరము, అమరేశ్వరము, సిద్ధేశ్వరము, కపిలేశ్వరము, సంగమేశ్వరం పేర్లతో పంచేశ్వర ఆలయాలు ఏర్పడ్డాయి అని, ఇవన్నీ కూడా భీముడు తెచ్చిన లింగాలపైనే వెలిశాయి అని ఇక్కడి భక్తులు చెప్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని సుమారుగా రెండు వందల సంవత్సరాల క్రితము స్థానిక ప్రజలు నిర్మించారు. సుమారు లక్షా ఇరవై వేల అడుగుల చదరపు మీటర్లలో ఆలయంతో పాటు చుట్టూరా ప్రాకారం నిర్మించినట్లు మనకు శిథిలాలను చూస్తే అర్థమవుతుంది. ఈ విధంగా కేవలం నాలుగు నెలలు మాత్రమే దర్శనమిచ్చే దేవాలయాన్ని ఇక్కడ ఇది చూడడానికి భక్తులు ఇక్కడికి చాలా ఆసక్తితో వస్తూ ఉంటారు. ఇంత అద్భుతమైన ఈ క్షేత్రాన్ని ఎలా చేరుకోవాలి అంటే కర్నూలు నుంచి యాభై ఐదు కిలోమీటర్లు, నందికొట్కూరు నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి మనం వివిధ మార్గాల ద్వారా చేరుకోవచ్చు. నందికొట్కూరుకు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న ముచ్చుమర్రి గ్రామానికి బస్సుల ద్వారా చేరుకొని అక్కడ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న సంగమేశ్వరానికి ఆటోలు లేదా జీపుల ద్వారా వెళ్ళవచ్చు. కర్నూలు జిల్లా ఆత్మకూరు నుంచి కపిలేశ్వరం వరకు కూడా బస్సులో చేరుకొని అక్కడ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి ఆటోలు, జీపుల ద్వారా చేరుకోవచ్చు. ప్రతి ఏటా కూడా మహాశివరాత్రి నాటికి ఈ క్షేత్రం బయటపడితే ఈ క్షేత్రానికి వివిధ ప్రా ప్రాంతాల నుంచి ఆర్టీసీ వారు బస్సులను నడుపుతూ ఉంటారు. తెలంగాణ ప్రజలు నేరుగా హైదరాబాద్ నుంచి సోమశిల వరకు కూడా బస్సులో ప్రయాణం చేసి అక్కడి నుంచి బోటు ద్వారా సంగమేశ్వర ఆలయానికి చేరుకోవచ్చు. అక్కడి నుంచి వచ్చే వారికి ఇది చాలా తక్కువ సమయమే పడుతుంది. ఓకే, మరి ఇవి సప్తనదులు కలిసే సంగమేశ్వర ఆలయ విశేషాలు.
Sri Chaitanya Jaya Nityananda.